దేవుని స్తోత్రం అండి. ఆత్మ తండ్రి గారికి, ఆత్మ తల్లి గారికి, రాజాయికి నా వందనాలు. కూడి వచ్చిన సేవకులకి, సేవకురాళ్ళకి నా వందనాలు. సంఘస్థులు, విశ్వాసులకు కూడా నా వందనాలండి. దేవుని స్తోత్రం. మరి ఈ కూటాలు ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నాయండి, క్రైస్తవ ఉద్యోగ కూటాలు. మరి మొన్న ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు కూడా ఈ క్రైస్తవ ఉద్యోగ కూటాలు తల్లిదండ్రి ప్రార్థన ద్వారా ఎంతో ఘనంగా జరుగుతున్నాయండి. మరి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం తల్లిదండ్రి ప్రార్థన ద్వారా ఈ సంవత్సరం బాగా జరిగినాయండి. ఫస్ట్ రోజునే కూడా విశ్వాసులు వచ్చారు. పోయినసారి కూటాలకు రాలేదండి విశ్వాసులు ఎక్కడుండి కూడా. ఈ సంవత్సరం ఈ కూటాలకైతే ఫస్ట్ రోజు రాత్రి నుంచి వచ్చారు. మరి ఇప్పుడు లాస్ట్ వరకు కూడా మరి విశ్వాసులందరూ కూడా దేవుడు తీసుకొచ్చిండండి. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉండారు, దూర ప్రయాణం నుంచి ఇంకా రాలేదండి. ఐదు కుటుంబాల దాకా రావాలి, ఇంకా వాళ్ళు రాలేదు. వాళ్ళు వచ్చేలాగా ప్రార్థన చేయండి మీ మనసులో. మరి ఎండలు కదండి, రాలేకపోతున్నారు, వచ్చేలాగా ప్రార్థన చేయండి. అయితే ఈ కూటాలు మరి ఈ కూటాలు ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి కాబట్టి మరి మాకు ఎదురుగా పెళ్ళి ఉంది, మరి కూటాలు అని నేను చాలా టెన్షన్ పడ్డానండి. పెళ్ళి ముఖ్యం కాదు, కూటమే ముఖ్యం అనుకున్నాం. మరి టైంలో ధన సాయం లేదు. మొన్న స్త్రీల కూటం పెట్టినప్పుడు మరి అవి చెప్పారుగా ఇప్పుడు మా అయ్యగారు, ధన సాయం చేతిలో లేదు. మరి చర్చికి వచ్చినప్పుడు తండ్రి గారితోనే తల్లి గారితోనే చెప్పుకున్నాం, అమ్మ కూటాలు ఉండే మరి ధన సాయం లేదు, మరి ఎండలు భయంకరంగా ఉండి ప్రార్థన చేయండి అమ్మా, ధన సాయం వచ్చేలాగా కూటాలు ఘనంగా జరిగేలాగా ప్రార్థన చేయండి అమ్మా అని తండ్రి గారికి, తల్లి గారికి, మరి రాజాయికి, సేవకులకి అందరికీ చెప్పామండి. మరి తల్లిదండ్రి ప్రార్థన ద్వారా మరి ఈ సంవత్సరం కూటాలు ఘనంగా జరిగించిండు. మరి ధన సాయం విషయంలో ఇప్పుడు చెప్పాడు కదండి మా అయ్యగారు. మరి నా పెద్ద కొడుకు సంవత్సరం రాజు యెహోషువ కలిసి కూటానికి ధన సాయం ఇచ్చారండి. దేవుని స్తోత్రం. యెహోషువ పెళ్ళి ఘనంగా జరగాలని మరి మీ అందరు కూడా ప్రార్థన చేయండి. రాజుకి మంచి ఆరోగ్యం ఉండాలా, డ్యూటీకి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని మరి మీ అందరూ రాజు కోసం కూడా ప్రార్థన చేయండి. మరి దివ్య అండి, మాకు కొన్ని తెలిసినా కొన్ని తెలియపోయినా మరి ప్రతి వారం కేంద్ర స్థానానికి వెళ్ళి మరి కేంద్ర స్థానంలో విషయాలు తెలుసుకొని వచ్చి మాకు చాలా చెప్తూ ఉంటుంది. మాకే కాదు వాళ్ళ తమ్ముడికి అన్నకు కూడా చెప్తూ ఉంటుంది, అలే ఇలా ఉండాలిరా, ఇలా ఉండాలిరా, ఇట్లా ఉంటేనే బాగుంటుంది, మీరు చేయట్లేదు చెందట్లేదు అని ఒక చెప్తూ ఉంటుందండి. మరి దివ్య కూడా అలా చెప్పేది కూడా ఒక వ్యక్తి అనేది ఉండాలండి. మరి ఆ బిడ్డ కూడా సేవకురాలు, సేవకు అభిషేకించుకుంది. మరి ఆ బిడ్డ కూడా మరి కోటాల విషయంలోని ధనస్వామి విషయంలోని ఎంతగా కూడా ఆ బిడ్డ ప్రార్థన చేసిందండి. మరి వాళ్ళ విషయంలో కానీ మా విషయంలో కానీ మా కోసం వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేసి మరి ఎప్పుడైనా కూడా సంభక్తి వారం వస్తుందంటే ఇక్కడ మాకంటే ముందుగా ఆమె కూడా తొందర పెట్టిద్ది, నేను వస్తానంటది. మరి నేను సేవకురాలు కదా, మరి రాకపోతే దేవుడు నాకేయో బలహీనతలు పెడతాడా, నేను కూడా రావాలని వస్తుంటుంది అప్పుడప్పుడు. ఒక్కో నెల మరి ఒక్కో నెల మేమే వస్తామండి. మరి ఈ కోటాలకి దివ్య మరి ఇప్పుడు దాకా నేను ఇక్కడే ఉన్నాను, మరి అక్కడ ఇన్ని రోజుల నుంచి పని ఎవరు చేయలేదు రమ్మ నాతో అన్నప్పుడు మరి దివ్య కూడా మాతో వచ్చిందండి. మరి ఆ బిడ్డ రాత్రి కిట్టు కూడా వేసారండి సండే స్కూల్ పిల్లలు. మరి పాటలు పాడిందండి, దివ్య వాక్యం చదివింది, మరి విజ్ఞాపన చేసిందండి. దివ్య కూడా మంచి భర్త రావాలా, మరి ఆమె కూడా సేవ చేసే భర్త రావాలా అని కోరుకుంటున్నా. మరి ఆ బిడ్డ కూడా ఇంకా పూర్తిగా విశ్వాసంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మరి దేవుడిచ్చిన ముగ్గురు బిడ్డలు కూడా మరి కోటాల్లో ఎంతగా కూడా తోడుగా ఉండి మాకు సహాయపడుతున్నారు. దేవుడిచ్చిన బిడ్డలండి వాళ్ళు, దేవుని స్తోత్రం. మరి ఈ కోటాలకి కావాల్సినవన్నీ కూడా తల్లిదండ్రి ప్రార్థన ద్వారా మాకు అన్నీ ఇచ్చారండి. దేవుని స్తోత్రం. నేను అనుకున్న మొన్న సింగనగరం కూటంలో మరి అమ్మగారు నీరసంగా ఉందని తెలిసింది, వాళ్ళు అనుకుంటుంటే తెలిసింది. అంతకుముందు అయ్యగారికి నీరసంగా ఉందని చెప్పారు. మరి అయ్యగారి కోసం ఎంతో ప్రార్థన చేసిన దేవుడి దయవల్ల అయ్యగారిని ముట్టి స్వస్థపరిచారు, మోసం చేయని అని అన్నప్పుడు ప్రార్థన చేసిన దేవుడు ఎంతగా కూడా అయ్యగారిని ముట్టి స్వస్థపరచండు. మరి అమ్మగారికి కూడా నీరసంగా ఉంది, మరి కూటానికి వస్తుందో రాదని వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటే ఇంక అప్పుడు అనుకున్న ప్రభా అమ్మగారు కూడా వచ్చి సా కూటంలో కలిస్తే సాక్ష్యం చెప్పుకుంటాయని నేను సింగనగరం కూటంలో అనుకున్నాను, అక్కడ కూటానికి అనుకున్నాను. మరి దేవుడి దయలా మరి అందరు ప్రార్థన ద్వారా అయ్యగారు అమ్మగారి కోసం ప్రార్థన చేస్తే ఆ నీరసం తగ్గిపోయిందండి. సింగనగరం కూటానికి వచ్చింది. మరి అనుకున్న మళ్ళీ మా కూటానికి కూడా మరి అమ్మగారికి ఎలాంటి నీరసం లేకుండా ప్రభా మరి అమ్మగారిని అయ్యగారిని రాజయ్య గారిని క్షేమంగా కూటంలో కలిపితే మా కూటం లాస్ట్లో సాక్ష్యం చెప్పుకుంటాయా, అమ్మగారికి ఎటువంటి నీరసం ఉండకూడదు, అయ్యగారికి ఎటువంటి నీరసం ఉండకూడదు, వాళ్ళకి ఏ బలహీనతలు ఉండకూడదు ప్రభా, లాస్ట్ కూటాలయ్యా ఉద్యోగ కూటాలు వాళ్ళిద్దరూ రావాలి ప్రభా అని నేను ఎంతగా కూడా గంట ప్రార్థనలోని ఎంతగా కూడా మనవి చేసుకున్నానండి తల్లిదండ్రుల గురించి. మరి వాళ్ళు దేవుడు క్షేమంగా తీసుకొచ్చారండి, దేవుని స్తోత్రం. మరి కోటాలకి మనోహర్ గారండి, మనోహర్ గారు వచ్చిండు, వాక్యం చెప్పిండు, సాక్ష్యం చెప్పిండండి, దేవుని స్తోత్రం. ఆయన్ని ఆయన కుటుంబాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. మరి సునీల్ గారండి, మరి ప్రతి చోట కూడా రక్షణ సాక్ష్యం చెప్తానని మరి ఆయనకి ఒకప్పుడు మరి అనుకున్నాండి. ప్రతి సంఘంలో కూడా సాక్ష్యం చెప్తుండు. మరి మా గ్రామం వచ్చి కూడా సాక్ష్యం చెప్తానని నిన్నటి కాలం సమయంలో వచ్చిండండి. మరి సాక్ష్యం చెప్పిండండి, చాలా గొప్పగా చెప్పిండు. దేవుని స్తోత్రం. మరి ఆయన్ని కూడా ఆయన్ని ఆయన కుటుంబాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నానండి. మరి రాత్రికాలం సమయంలో క్రీస్తురాజు అయ్య గారిని దేవుడు తీసుకొచ్చాడండి. మరి వాక్యంలోని పాటల్లోని ఆ కుమారుడు కూడా ఎంతగా కూడా తోడుగుండి మరి ఆ అంత దూరం నుంచి మరి తీసుకొచ్చిండంటే దేవుడు కృప కాపుదాలేనండి. దేవుని స్తోత్రం. ఆయన్ని ఆయన కుటుంబాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నానండి. మరి ఇసాకయ్య గారు అమ్మగారు మరి రా రాత్రికాలం సమయంలో వాళ్ళు కూడా వచ్చారండి. మరి తన ఇసాకయ్య గారు ఒక కీర్తన పాడిండు, ప్రార్థన చేసిండండి. మరి ఆయన్ని ఆయన కుటుంబాన్ని కూడా దేవుడు దీవించాలని కోరుకుంటున్నానండి. ఉదయకాలం మరి కిస్రా కొర్నేలయ్య గారు మరి ఆరోన్నయ్య గారిని దేవుడు తీసుకొచ్చాడండి. మరి ఇక్కడ కావాల్సిన పనిలో కూడా వాళ్ళు తోడుగుండి మరి అన్ని పనులు సహాయం చేశారండి. మరి వాళ్ళ సేవకులు కుటుంబాలు కూడా దేవుడు దీవించాలని కోరుకుంటున్నానండి. మరి విశ్వాసులండి, మరి ఒక వ్యక్తి మా కోడలేనండి. మరి ఆమెకి నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నానండి. మరి చాలా బాధ్యతగా ఉంటుంది. మరి మా దగ్గర బంధువ మా కోడలేనండి. మరి నేను అక్కడుండి ఏ పని చెప్పినా కూడా ఆ కుమార్తె నాది, మా చర్చి అని చేసిద్దండి. మరి ఆ కుటుంబాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నా. మరి ఇక్కడ అందరు కూడా తల ఒక పని పరిచయం చేశారండి. పరిచయం చేసిన బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించాలని మరి కోరుకుంటున్నానండి. మరి యెహోషువ వివాహం ఘనంగా జరగాలని మరి తండ్రి గారు తల్లిగారు ప్రార్థన చేస్తారని కోరుకుంటున్నా. మరి ఈ మూడు రోజులు కూడా ఎటువంటి గాలిదుమ్ము కానీ వర్షం కానీ మరి ఎండలు కూడా లేకుండా ఉంటే, తక్కువగా ఎండగాసి ఎటువంటి గాలిదుమ్మలు లేకుండా ఉంటే నేను సాక్ష్యం చెప్తా ప్రభువా. మరి ఈరోజు మరి నిన్న కూడా పూర్తి ఉపవాసం ఉన్నాను, పూర్తి ఉపవాసం ఉంటా ప్రభా, గాలిదుమ్ము కానీ వర్షం కానీ రాకుండా ఉంటే సాక్ష్యం చెప్తాను అనుకున్నా. మరి ఆ అమ్మగారు అయ్యగారు ప్రార్థన ద్వారా ఎటువంటి గాలిదుమ్ములు కానీ వర్షం కానీ లేకుండా దేవుడు ఎంతగా కూడా కాసి కాపాడి దేవుడు ఎంతగా కూడా తోడుగుండి ఈ కూటం లాస్ట్ ఆఖరి కూటం ఆశీర్వాద కూటం మరి దేవుడు తండ్రి గారిని తల్లి గారిని క్షేమంగా తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం. ఈ ఆఖరి కూటంలో ఆశీర్వాదాలు మాకు అందరికీ కూడా రావాలని మరి మా గురించి, మా కుటుంబం గురించి, మా ఫ్యామిలీ కుటుంబం గురించి, మా అయ్యగారు ఆరోగ్యం గురించి, మరి తండ్రి గారు తల్లిగారు మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారని కోరుకుంటున్నా. ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి సింగనగర్ నుంచి మరి మేరీరత్న అమ్మగారిని తీసుకొచ్చి పరిసరలో దేవుడు కలిపాడు అనండి. మరి ఆ ఆ సేవకురాలను ఆ సేవకురాల కుటుంబాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నా. మరి అడ్డాడి నుంచి పెంకుమార్ అమ్మగారిని దేవుడు తీసుకొచ్చాడండి. వంట పరిసరలో ఆ బిడ్డ ఎంతగా కూడా చేసిందండి. మరి ఆ కుమార్తెని వాళ్ళ సేవని వాళ్ళ బిడ్డలను కూడా దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. మరి వచ్చిన సేవకులకి సేవకురాలు మీ అందరికీ, ముఖ్యంగా ఆత్మ తల్లిదండ్రులకు నా హృదయపూర్వకంగా వందనాలండి. నా గురించి, నా కుటుంబం గురించి, నా సేవ గురించి, మా సంఘాన్ని గురించి ప్రార్థన చేస్తారని మిమ్మల్ని అందరిని అడిగి వేడుకుంటున్నానండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు.